శ్రీకృష్ణదేవరాయల కొలువులోని 8 మంది మహాకవులను అష్టదిగ్గజాలని అంటారు. అష్ట అనగా 8. వారెవరో చూద్దాం. మొదటివాడు అల్లసాని పెద్దన. మనుచరిత్ర అనే ప్రబంధాన్ని రచించాడు. ఇతనికి ఆంధ్ర కవితా పితామహుడు అనే బిరుదు ఉంది. రెండవవాడు నంది తిమ్మన. ఈయనను ముక్కు తిమ్మన అని కూడా అంటారు. పారిజాతాపహరణం అనే గ్రంథాన్ని రచించాడు. మూడవవాడు పింగళి సూరన. ఇతడు కళా పూర్ణోదయము. నాలుగవవాడు మాదయ్య గారి మల్లన. ఇతడు రాజశేఖర చరిత్ర అనే గ్రంథాన్ని రచించాడు. ఐదవవాడు దూర్జటి. శ్రీ కాళహస్తి మహాత్యము, శ్రీ కాళహస్తీశ్వర శతకములను రచించాడు. ఆరవవాడు అయ్యలరాజు రామభద్రుడు. ఇతడు రామాభ్యుదయాన్ని రచించాడు. తెనాలి రామకృష్ణుడు వికటకవి అను బిరుదు ఉంది. పాండురంగ మహత్యం కావ్యాన్ని రచించాడు. రామరాజభూషణుడు పట్టుమూర్తి ఇతని నామాంతరము. వసుచరిత్ర అనే శ్లేష కావ్యమును, హరిశ్చంద్రోపాఖ్యానము అనే ద్వర్ధి కావ్యము రచించాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.